That that the God of our Lord Jesus Christ, the Father of glory, may give you unto the spirit of wisdom and revelation in the knowledge of Him. Spirit of wisdom అంటే ఏంటి సార్? ఏంటి సార్?
విజ్డమ్ జ్ఞానము, తెలివి, వివేచన.
స్పిరిట్ ప్రకారంగా అసలు అంటే గిఫ్ట్స్ కూడా ఉన్నాయి కదా ఈ స్పిరిట్లో విజ్డమ్ అనేది.
అవును, that is word of wisdom.
అంటే
జ్ఞాన వాక్యము, బుద్ధి వాక్యము, ఆత్మల వివేచన వరము. అది వర్డ్ ఆఫ్, ఇంగ్లీష్లో వర్డ్ ఆఫ్ విజ్డమ్ అంటే ఒక మాట అంతే, వర్డ్ ఆఫ్ విజ్డమ్. ఇది వచ్చేసి స్పిరిట్ ఆఫ్ విజ్డమ్.
అంటే నైన్ గిఫ్ట్స్ కలిపారు.
కాదు కాదు, అది గిఫ్ట్స్కి దీనికి సంబంధం లేదు. This is total about revelations, వాక్య ప్రత్యక్షతలు. అంటే దేని గురించి ప్రత్యక్షత అంటే అక్కడ మూడు విషయాలు ఉంటాయి. ఎఫెషియన్స్ ఫస్ట్ చాప్టర్లో మూడు విషయాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మన పిలుపుని గురించిన ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే ఏం లేదండి, వెలిగింపు అంటే. అంతవరకు మనకు తెలియదు, అప్పుడు మనకు తెలుస్తుంది. దాన్ని మనము ఇల్యూమినేషన్ అంటాం, ప్రత్యక్షత అంటాం. అంటే అంత చీకటి ఉందనుకోండి, టార్చ్ వేస్తే మనకు క్లియర్గా కనిపిస్తాయి, దాన్ని ఏమంటాం అంటే ఇల్యూమినేషన్ అంటాం, రెవలేషన్ అంటాం, ప్రత్యక్షత అంటాం. అంటే పిలుపుని గురించినటువంటి ప్రత్యక్షత. రెండవది స్వాస్థ్యమును గురించిన ప్రత్యక్షత. అంటే ప్రభు మన కొరకు ఏమి సంపాదించారో దానిని చూడగలిగే మనస్సు అన్నమాట. తెలుగులో చాలా చక్కగా ఉంటుంది, జ్ఞానము ప్రత్యక్షత గల మనస్సు అంటాడు అనమాట. సో మనస్సుకు ఆ జ్ఞానం అందాలి. ఏ జ్ఞానం అంటే పిలుపును గురించిన జ్ఞానము, తర్వాత క్రీస్తు యేసునందు మనకు మనకు దేవుడు ఇచ్చినటువంటి స్వాస్థ్యం, మన ఆస్తి ఏమిటో మనము తెలుసుకోవాలని. మూడవది ఆయన పునరుత్థాన శక్తి గురించి మనం తెలుసుకోవాలని. ఈ మూడిటిని గురించినటువంటి ప్రత్యక్షత కావాలని అక్కడ spirit of wisdom and revelation అంటాడు అనమాట.